పీకేఆర్ లేకుండా గవర్నమెంట్ని ఒంటరిగా ఎలా నడపగలనా అని చిన్న టెన్షన్ ఉండేది నాకు. కానీ నువ్వు నా పక్కనే ఉంటే ఈ స్టేట్ని ప్రశాంతంగా పాలించేస్తా.
నేను ఎప్పుడూ ఉంటాను వర్మ గారు.
అవును, ఇంకో డౌట్ నాకు, నీ ఫ్రెండ్ గురించి ఒక విషయం అడగొచ్చా?
అడగండి.
ఇంత ఫండ్ ఉన్నవాడు ఇలాంటి దరిద్రమైన ప్లేస్లో, అంటే అదే ఇలాంటి సీక్రెట్ ప్లేస్లో ఎందుకున్నాడో అని అర్థం కావట్లేదు నాకు.
Good question. మన దేశంలో ధైర్యంగా వెలుతురులో చేసే ఒకే ఒక్క తప్పు పాలిటిక్స్. మిగతా తప్పులన్నీ ఎంత సీక్రెట్గా చేస్తే అంత మంచిది. అందులో అబ్దుల్ నెంబర్ 1. ఇక్కడ మీరు చూసే సగం మంది వాడికి పనిచేసే వాళ్ళే. చుట్టూ 1 కిలోమీటర్ రేడియస్లో వాళ్ళ మనుషులే ఉంటారు. మామూలు మనుషులే కాదు, పోలీసులు రావాలన్నా పర్మిషన్ కావాలి.
జయ్, ఏం లేదు, ఈ మీటింగ్ మనకి అవసరమా?
అంటే ఇప్పుడు ఇదంతా నేనేదో మిమ్మల్ని ఫోర్స్ చేసినట్టుంది.
అలా కాదు జయ్, నేను చెప్పేది ఏంటంటే
చూడండి వర్మ గారు, రేపు పొద్దున మన పార్టీ పవర్లోకి వస్తుంది, దెర్స్ నో డౌట్. అదంతా పీకేఆర్ ఇన్నాళ్ళు సంపాదించుకున్న ఓట్ల వల్ల. మాక్సిమం 1 year. ఆ తర్వాత మన పార్టీ పవర్లోకి వస్తుందని మీరు గ్యారంటీ ఇవ్వగలరా? ఇవ్వగలగాలి. దానికి కావాల్సింది ఫండ్స్. అది ఇక్కడున్న వాడిస్తాడు, మీరు ఊహించలేనంత. సరే, వీడిచ్చే ఫండ్స్ వద్దనుకుందాం. రేపు అపోజిషన్ వాడి పవర్లోకి వస్తే వాడు పెట్టే కేసులు కోర్టుల చుట్టూ జైలు చుట్టూ తిరగాలి. మీకంత ఓపికందా? వర్మగారు మీరు పెద్దవాళ్ళు, మీరు ఒక అడుగు ముందుకేస్తే మీతో వస్తా, కాదని వెనకడిగేసిన it's fine. మీరే ఆలో.
మిస్టర్ లూకాస్, నా పేరు వర్మ. మా రాష్ట్రంలో నాకు చాలా పెద్ద పేరుంది. ఎంతంటే మా సీఎం పోయాక ప్రజలందరూ నా గురించి కొంచెం చెప్పుకొని జై.
వరం గారు, ఇతను లూకస్ కాదు, అబ్దుల్. లూకస్ డ్రగ్ బిజినెస్ అంతా ఇతనే చూసుకుంటాడు. जैसे हमने बात की, मेरे पास सिस्टम है और आपके पास पैसा, हम दोनों मिलके करोड़ा कमा सकता है।
డబ్బు సరే, మీ పార్టీకి ఫండర్ అయితే మాకేంటి బెనిఫిట్?
నేను నీకు నా స్టేట్ని ఇస్తా. జెడ్ కేటగిరీ సెక్యూరిటీతో డ్రగ్స్తో నువ్వు లోపల రావచ్చు. Flakka, AH7921, crystal meth, wonga, crocodile, you name it. నీకు నచ్చిన డ్రగ్ నువ్వు ఇష్టం వచ్చినట్టు అమ్ముకోవచ్చు. పోలీస్, ప్రెస్, జ్యుడిషియరీ, పబ్లిక్ ఎవరు అడ్డు రాకుండా నేను చూసుకుంటాను.
లూకస్తో డీల్ చేస్తున్నావు జై, ఒకసారి ఆలోచించుకో.
ఆలోచించాను. లూకస్కి కాల్ చేయి.
లూకస్ ఆల్రెడీ మనల్ని చూస్తున్నాడు, మన మాటలు వింటున్నాడు. How much do you want?
750 crores every month and I need 6 months payment in advance.
On one condition, you have to arrange drug production plant in your state. Pamulaparthi ఊర్లో మీ గవర్నమెంట్ డిఫారెస్టేషన్లో మూసేసిన మా టింబర్ డిపోని నువ్వు రీఓపెన్ చేయించాలి. అక్కడే మా డ్రగ్ ప్రొడక్షన్ ప్లాంట్ స్టార్ట్ చేస్తాం. Yes or no?
Yes.
Then the deal is okay.
Thank you Jai,
హ్యాపీయా?
చాలా హ్యాపీ. జై, నీకున్న నెట్వర్కింగ్కి నేను చెప్పకూడదు కానీ పీకేఆర్ గారు నిన్ను సరిగ్గా వాడుకోలేదు. కానీ నేను అలా కాదు. నా గవర్నమెంట్లో నీకు ఫుల్ పవర్ ఉంటుంది. పార్టీలో ఇంతవరకు నాకున్న రెండో నంబర్ పొజిషన్ నీదే. నేను గవర్నర్కి ఇవ్వాల్సిన మినిస్టర్ లిస్ట్ కూడా తయారు చేశాను చూడు. హోమ్, డిప్యూటీ సీఎం రెండూ ఖాళీగా ఉంచాను. నీకేది కావాలో ఉంచుకో.
అవును వర్మ గారు, పీకేఆర్ పోతే నెక్స్ట్ సీఎం నేనే నేనే అని అందరితో అంటుండేవారంట.
అది ఏదో ఆశ కొద్దలా.
పీకేఆర్ పోతే నేను సీఎం అయితే పీకేఆర్ పోవడానికి కారణమైన నేనేమవ్వాలి?
మీ మినిస్టర్ పదవులను అడ్డు పెట్టుకుని ఈ 6 నెలలలో మీరిచ్చిన కాంట్రాక్ట్స్ అన్ని క్రిమినల్ వెధవలకి, సోమరిపోతులకి. ఏ ఆటలుగా ఉందా మీకు? ఎవరిని చూసుకుని మీకింత ధైర్యం? పిలిచి పదవినిచ్చిన నాకు గడ్డి మొక్కలా పీకవతల పారేయడం పెద్ద కష్టమేం కాదు. జాగ్రత్త, వెళ్ళండి.
క్షమించండి సార్.
వెళ్ళండి సార్, వెళ్ళండి. ఏం జరుగుతుంది జై పార్టీలో?
నేను చూసుకుంటాను మావయ్య.
వాళ్ల వెనకుంది నువ్వే అని నాకు తెలుసు. ఇంకోసారి నువ్వు గాని వాళ్ళు గాని తప్పు చేశారని తెలిస్తే హెచ్చరించను, అర్థమైందా?
నాకు అర్థమైంది మావయ్య, కానీ మీకే ఇప్పుడు మీరు తిట్టగానే వాళ్ళందరూ మారిపోతారు అనుకుంటున్నారా? డేంజర్ నా కొడుకులు మావయ్య. నేను పార్టీలోకి రాగానే ఎన్ని బొక్కల నుంచి డబ్బులు సంపాదించొచ్చో రూట్లు చూపించారు నాకు. షాక్ అయిపోయా. మన పార్టీ అని షిప్ వేసుకొని జనం అనే సముద్రంలోకి వెళ్ళి దొరికినోడికి దొరికినంత దోచుకుంటున్నారు. మరి పార్టీ సంగతి? అందుకే వాళ్ళందరికీ లీడర్ నేనయ్యాను. నేను దోచుకున్నాను, వాళ్ళకి దోచుకునే అవకాశం ఇచ్చాను. డబ్బు లేదంటే ఎవ్వడు ఉండడు మాయా పార్టీలో. అలా దోచుకున్న డబ్బుతోనే 4 ఏళ్ళుగా పార్టీని నడిపిస్తున్నాను. మీరు నడిపిస్తున్నట్టుగా నమ్మకాన్ని మీకు ఇస్తున్నాను. మామయ్య, ఒక్క విషయం, పార్టీయా ప్రజలా ఏదో ఒకటే చూస్ చేసుకోండి. రెండూ కావాలంటే కుదరదు. అలాగే మీరు ఇంకొన్నాళ్ళు బతికుండండి ప్లీజ్.
అంటే చంపేస్తావా నన్ను?
పార్టీ బ్రతుకుండాలంటే ఎవరిని చంపడానికైనా రెడీ.
ఈ విషయం మనం నేల మీద ఉన్నప్పుడు చెప్పిండాల్సింది.
నేల మీద ఉన్నప్పుడు గాల్లో మేడలు కడుతున్నారు కదా, అందుకే గాల్లో ఉన్నప్పుడు చెప్పాను, గ్రౌండ్ రియాలిటీ అర్థం అవ్వాలని.
కానీ సత్య కూడా నన్నే సీఎం అనుకుంటుంది. నిన్ను ఒప్పుకుంటుందా?
ఒప్పిస్తారు.
ఎవరు?
సత్యమా, ఇప్పుడున్న మన పార్టీ సిచ్యుయేషన్లో జై గారు సీఎం అవటమే కరెక్ట్ అమ్మా.
పార్టీలో చాలా మంది సీనియర్స్ని కాదని జైని సీఎంని చేయటం ఎంతవరకు కరెక్ట్?
ఇప్పుడు పార్టీకి ఎక్స్పీరియన్స్ కంటే ఎక్స్పర్ట్ ముఖ్యం మేడం. అది జై గారే.
మీకు తెలుసో లేదో, ఇప్పటి వరకు పీకేఆర్ గారు ప్రజల కోసం ప్రకటించిన పథకాలెన్నో జై గారు ఇచ్చిన ఐడియాలే మేడం.
ఒక్కడికి కూడా విశ్వాసం లేదు. చిచ్చి.
విశ్వాసం గురించి మనం మాట్లాడకూడదు.
అవును జై, ఇంతలోనే ఇలా ఎలా తిప్పేశావు అందరినీ?
మన అవసరాన్ని ఎదుటోడు అవసరంగా మారిస్తే తర్వాత మనం కష్టపడక్కర్లేదు, మన కోసం వాళ్ళే కష్టపడతారు.
వాళ్ళ బతుకులకి లక్ష చెప్పినా మన సత్య ఒప్పుకోవాలిగా. తను మాత్రం నా పేరే చెప్తుంది, అది నా నమ్మకం.
సత్యమా, అసలు ఇదంతా మాకు బుర్రకెక్కలే చెప్పి మరీ ఇక్కడికి పంపించింది వరమగారే.
నా గురించి మీకు ఇదంతా చెప్పడానికి కారణం, మీరు నా వెనక నంబర్ 2గా ఉంటేనే ఫైనాన్షియల్గా, రెస్పెక్ట్ఫుల్గా, ముఖ్యంగా సేఫ్గా ఉంటారని.
పాప కొంచెం వాటర్ ఇయ్యమ్మా.